శామీర్పేట్ మండలం పోతాయిపల్లి గ్రామంలో చోరీకి పాల్పడేందుకు కర్ణాటక నుండి వచ్చిన ముఠా గ్యాంగ్ను శామీర్పేట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర కత్తులు, మూడు ద్విచక్ర వాహనాలు, ఒక కారు స్వాధీనం. చింతల రామ్ రెడ్డి, సలీం, భూమయ్యలను అరెస్టు చేసిన ఎస్ఓటి పోలీసులు మరో నలుగురు నిందితులు పరారీలో ఉన్నట్టు తెలిపారు. ఈ ముఠా ధనవంతులను టార్గెట్గా చేసుకుని చోరీకి పాల్పడేందుకు వచ్చినట్టు వారు అంగీకరించారు.
నిన్న ఉదయము శామీర్పేట పోలీస్ స్టేషన్ సంబంధించిన సిబ్బంది పెట్రోలింగ్ విధులు నిర్వర్తిస్తుండగా నలుగురు వ్యక్తులు రెండు మోటార్ సైకిళ్లపై అనుమానాస్పదంగా శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని పోతాయిపల్లి గ్రామంలో సంచరిస్తుండగా వారిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే వారు దోపిడీ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టు, ఆ దానిలో భాగంగానే రక్కీ నిర్వహించడానికి ఇక్కడ ఉన్నటువంటి సంపన్నుల కుటుంబాలలో ఇళ్ల దగ్గర రక్కీ నిర్వహించి సరైన టైంలో ఈ దోపిడీని ప్లాన్ చేస్తున్నట్టుగా వాళ్ళు డిస్క్లోజ్ చేయడం జరిగింది. వారిని అదుపులోకి తీసుకొని ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టి కేసు రిజిస్టర్ చేసి వారి దగ్గర నుంచి రెండు నైఫ్స్, ఐదు సెల్ ఫోన్లు, మూడు మోటార్ సైకిళ్ళు, ఒక థార్ మహేంద్ర జీపు, ఒక ఆటోను స్వాధీనపరుచుకొని వారి నేరాన్ని అంగీకరించిన తర్వాత తదుపరి చర్యల కోసము గౌరవ మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
సార్, ఇది సుపారీ తీసుకుని చెప్పి టాక్ నడుస్తుంది దాన్ని.
తెలుస్తుంది, అది పూర్తిగా విచారణ చేయాలి. ఇప్పటికున్న సమాచారం ప్రకారం ఒక 3 లక్షల రూపాయలు A1 నుండి A2కి ట్రాన్స్ఫర్ చేసి ఒక సుపారీ అంటే అద్దెకు గ్యాంగ్ను నియమించమని చెప్పి తెలిపినట్లు మా విచారణలో తేలింది.
వీళ్ళు ఎంతమంది సార్ మొత్తం?
మొత్తం ఎనిమిది మంది ఉన్నారు ఇప్పటికైతే. దాంట్లో ఒక నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే ఇక్కడ ఎంత లోకల్ ఉన్నాయి సార్?
ఈ అరెస్ట్ చేసిన నలుగురు హైదరాబాద్ సంబంధించిన వ్యక్తులు. ఎవరైతే ఇప్పుడు పరారీలో ఉన్నారో వాళ్ళు కర్ణాటక అండ్ కేరళకు సంబంధించిన వాళ్ళు.
Bhavana News Channel, please like, share, subscribe.